ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం nellore నారాయణ. నీట్ 2025 ఫలితాల్లో ఆల్ కేటగిరీలో 13, 17, 38 వంటి 100లోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో 161, 253, 323, 515, 546, 563, 804, 955, 962 వంటి 1000లోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే 386కు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన nellore నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా 2900కు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన nellore నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో nellore నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ మెడికల్ అకాడమీ, nellore.
July 6వ తేదీ నుంచి ప్రారంభమవుతున్న రొట్టెల పండుగ దేశవ్యాప్తంగా ప్రసిద్ధి. ఈ పండుగకు లక్షల మంది భక్తులు విచ్చేశారు. వారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా, సమస్యలు తలెత్తకుండా చర్యలు తీసుకున్నారు పోలీస్ యంత్రాంగం. రొట్టెల పండుగకు కేంద్రమైన బారాషాహి దర్గాని లైటింగ్ తో అందంగా తయారు చేస్తారు. రొట్టెలు మార్చుకునే స్వర్ణాల చెరువుని శుద్ధి చేశారు. అందంగా సిద్ధమైన బారాషాహి దర్గా విద్యుత్ కాంతులతో ఎంతో అందంగా కనిపిస్తోంది.